Hi అండి, welcome back to Kruthisiddu Vlogs. ఈరోజు మన వీడియోలో పన్నీర్తో టేస్టీగా పులావ్ని ఎలా చేయాలో చూద్దాము. ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా తక్కువ టైంలోనే ఈ పులావ్ని మనం ప్రిపేర్ చేసేయచ్చండి. లంచ్ బాక్స్లోకి చేసి పెట్టడానికి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది టేస్టీగా ఎలా చేయాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పన్నీర్ని ఇలా గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. బటర్ మనకి కొంచెం ఇలా మెల్ట్ అయినాక ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసేసుకోవాలి. పన్నీర్ పీసెస్ ఇలాగ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఇలా కాజు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కాజును కూడా కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇది హీట్ అయినాక ఇందులోకి మన బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం జీరా కూడా వేసానండి. జీరా కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని ఒక్కసారి ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలాగ కలర్ షేడ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా మనకి సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలి. టమాటా కూడా మనకి ఇలాగా సాఫ్ట్గా మగ్గిపోయినాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు మనకు టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అలానే మనం తినే స్పైస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను కారం కొంచెమే వేస్తున్నానండి, ఆల్రెడీ మిర్చి వేసాం కదా, అందుకే నేను కొంచెమే వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసాక ఈ మసాలా మొత్తం మనకి రైస్ పట్టేలాగా ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. రైస్కి ఈ మసాలా పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ని, కాజుని ఇందులోకి వేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకోవాలి. పన్నీర్ వేసాక ఒక్కసారి ఇలాగా కలిపేసుకోవాలి.
పన్నీర్ని ఇలా ఫ్రై చేసేసుకొని వేసుకుంటే రైస్లో ఉడికేటప్పుడు మెత్తగా అవ్వకుండా ముక్క అలానే ఉంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. పైకి కిందకి కలిపెట్టేసుకోవాలి. చూసారు కదా, చాలా పొడి పొడిలాడుతా నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా కరెక్ట్ ఎసురు వేసేసుకుంటే ముద్దగా రాకుండా మనకి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన పన్నీర్ పులావ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.